పరిశుద్ధ గ్రంథం నుండి ఒక మాట చదువుకుందాము. కీర్తన గ్రంథం యాభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం. కీర్తన గ్రంథం యాభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం.
నేనైతే దేవుని మందిరంలో
నేనైతే దేవుని యొక్క మందిరములో
పచ్చిన పచ్చిని
ఆ పచ్చని ఒలీవ మొక్క వలె, ఆ చెట్టు వలె ఆ చాలు ఉన్నాను.
చెట్టు వలె ఉన్నాను.
ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు చెబుతున్న మాట ఏంటంటే, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్నాను. ఇప్పుడు మనమే ఒక ఒలీవా చెట్టు అనుకోండి, మనం దేవుని మందిరంలో ఎలాగుండాలి? ఒక పచ్చని ఒలీవా మొక్క వలె మనం దేవుని మందిరంలో కనిపించాలి. అందుకే ఇతడు ఏమన్నాడంటే, పక్కన సంగతి చెప్పట్లేదు, ఇతర మనుషుల సంగతి చెప్పట్లేదు. ఇక్కడ దావీదు ఈ యొక్క కీర్తన రాస్తూ ఏం చెబుతున్నాడంటే, నేనైతే నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్నాను. ఒలీవా చెట్టు అనగా మనమే. ఎవరు? మనమే. మనం దేవుని మందిరంకి వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలంటే పచ్చగా ఆగుపడాలి. ఎండిపోవటం కానీ చనిపోయే ఆ స్థితిలో మనం ఉండకూడదు. దేవుని మందిర మందిరంలో ఉండే మనం ఎలా ఉండాలంటే ఒలీవా మొక్క వలె ఉండాలని ఆయన మనతో సెలవిస్తున్నాడు. అందుకే కీర్తన గ్రంథంలో కూడా ఇంకో మాట రాయబడి ఉంటుంది. ఆ మాట చదువుదాం. నూట ఇరవై ఎనిమిది. ఒక భోజనపు బల్ల చుట్టూ నీ యొక్క పిల్లలు
నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు.
పిల్లలు ఎలాగుంటారంట? భోజనపు బల్ల చెట్టు ఒలీవ మొక్కల వలె ఉంటారు. ఇప్పుడు ఆయన మన తండ్రి అయితే మనమందరం ఎవరు? ఆయన యొక్క పిల్లలము. ఆయన యొక్క పిల్లలమైన మనము ఎలాగుండాలంట? పచ్చని ఒలీవ మొక్క వలె ఉండాలి. ఎలాగుండాలి? పచ్చని ఒలీవ మొక్క వలె ఆయన బల్ల చుట్టూ మనం ఉండాలని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. అందుకే దావీదు ఏమన్నాడంటే, నేను పక్కన సంగతి చెప్పలా, నేనైతే నా గురించి నేను చెబుతున్నాను, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్నాను. ఈ యొక్క ఒలీవాకు ఉన్న అనుభవాలు మనం తెలుసుకుందాం. ఒలీవా నూనె దేనికి ఉపయోగిస్తారంటే, రాజులను అభిషేకించడానికి ఒలీవా నూనె అనేది వాడతారు. దీపవృక్షంలో ఆ యొక్క మందసం దగ్గర ఆ యొక్క ఒలీవా నూనె అనేది వాళ్ళు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఒలీవా చెట్టుకున్న లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. మొదటిగా చదువుదాం న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వాక్యం.
మమ్మల్ని ఏలుమని
తొమ్మిది తొమ్మిది మమ్మల్ని ఏలమని ఒలీవా చెట్టుని అడగగా, ఒలీవా చెట్టు
ఒలీవ చెట్టును అడగగా, ఒలీవ చెట్టు దేవుని మానవులను
దేవులను మానవులను
దేని వలన నరులు సన్మానించుదురో
దేని వలన నలు నరులు సన్మానించుదురో
ఆ నా తైలం నీయక మాని
ఆ నా తైలమును ఇయ్యక మాని
చెట్ల మీద రాజునయ్యుండి
చెట్ల మీద రాజునయ్యుండి
ఇటు అటు ఊగుటకు నేను వచ్చెదనా?
చాలు, ఇటు అటు ఊట నేను వచ్చేదనా అని అంటుంది. ఇక్కడ ఒలీవ చెట్టుని అడుగుతారు, మమ్మల్ని అందరినీ ఏలు, మా మీద ఒక రాజుగా నీకు అధికారం ఇస్తామని ఈ యొక్క మిగిలిన చెట్లని ఒలీవ చెట్టుని అడగగా ఒలీవ చెట్టు ఏమంటుంది? నేను మానవులను దేవుణ్ణి సన్మానించుటకు నన్ను వాడతారు, నేను నా యొక్క తైలాన్ని ఇవ్వకుండా మీ మీద రాజుగా వచ్చేటకు నేను వస్తానా అని అడుగుతుంది. ఇప్పుడు ఒలీవ చెట్టు నుండి వచ్చిన నూనె దేనికి వాడతారు? రాజుని అభిషేకించడానికి ఈ యొక్క నూనె అనేది వాడతారు. ఒలీవ అనగా ఒక అభిషేకానికి సాదృశ్యంగా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్గా న్యాయాధిపతులు ఏలుతున్న కాలంలో ఇజ్రాయెల్ ప్రజలందరూ అంటారు, ఏమని అంటారంటే, మాకు ఈ యొక్క న్యాయాధిపతులు వద్దు, ఏ ఒక్కరు కరెక్ట్గా లేరు, మా యొక్క మా యొక్క ప్రజలందరి మీదకి ఒక రాజు కావాలని వాళ్ళు అడిగితే దేవుడు వారి యొక్క కోరిక నిమిత్తము ఒక రాజుని వారికి ఇస్తాడు. ఇజ్రాయేల్కి మొదటి రాజు ఎవరు? ఎవరు? సౌలు. ఆ యొక్క సౌలు ఏ గోత్రం నుండి వచ్చినవాడు? బెన్యామీన్ గోత్రం నుంచి వచ్చినవాడు. పన్నెండు గోత్రాలు చిన్న గోత్రం ఏంటిది? లాస్ట్ వాడు ఎవరు? బెన్యామీను. ఆ యొక్క చిన్న గోత్రం నుంచి దేవుడు ఏం చేశాడంటే ఇజ్రాయేల్కి మొట్టమొదటి రాజుగా దేవుడు సౌల్ని తీసుకున్నాడు. సౌలు తీసుకున్నప్పుడు అక్కడ సమూయేలు వచ్చి అభిషేకిస్తాడు. ఎలా అభిషేకిస్తాడు? ఆ మాట చదువుకుందాము. సమూయేలు రాసిన మొదటి గ్రంథం పదవ అధ్యాయం ఒకటి అనుకుంటాం.
అప్పుడు సమూయేలు
అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి ఒకటి పట్టుకొని
అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి ఒకటి పట్టుకొని
సౌలు తల మీద త- తైలము పోసి
సౌలు యొక్క తల మీద తైలము పోసి అతన్ని ముద్దు పెట్టుకొని,
అతని ముద్దు పెట్టుకొని యెహోవా నిన్ను అభిషేకించి
యెహోవా నిన్ను అభిషేకించి తన యొక్క స్వాస్థ్యం మీదను
తన స్వాస్థ్యము మీదను అధిపతిగా నియమించుచున్నాడు.
అధిపతిగా నియమించుచున్నాడు. ఇక్కడ సమూయేలు వచ్చి తైలపు కొమ్మును తీసుకొని సౌలు మీద పోసి అభిషేకించాడు. అదే నూనె? ఏ నూనె? ఒలీవల నూనె. ఈ యొక్క ఒలీవల నూనె అనేది అభిషేకం వాడతారు. రెండవదిగా ప్రత్యక్ష గుడారంలో అగ్ని ఆ యొక్క ఆరిపోకుండా దీపవృక్షంలో నూనె పోస్తారు కదా, దానికి వాడాల్సిన నూనె కూడా ఒలీవల ఆయిలే. ఆ యొక్క అచ్చం దంచి తీయబడిన ఆ యొక్క నూనెతోనే, ఒలీవల నూనెతోనే ఆ యొక్క దీపవృక్షం అనేది వెలిగించబడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఒలీవ అనుభవాలు ఏంటంటే అభిషేకానికి ఒక సాదృశ్యంగా ఉంది. ఒలీవ నూనెతో ఒక రాజుని ఏం చేస్తారు? అభిషేకిస్తారు. మనం కూడా ఒలీవ చెట్టు అయితే మనలో దేవుని యొక్క అభిషేకం అనేది ఖచ్చితంగా ఉండాలి. దేవుని యొక్క అభిషేకం కలిగి ఏం చేయాలి? మనం జీవించాలి. ఒలీవ చెట్టు అనగా అభిషేకానికి సాదృశ్యం ఉంది. పక్కన చెట్లు అడుగుతున్నాయి మమ్మల్ని రాజుగా, మా మీద రాజుగా ఉండంటే ఇది ఈ యొక్క ఒలీవ చెట్టు ఏం చేసింది? నేను సన్మానించడానికి నన్ను వాడతారు కనుక నేను నా యొక్క నూనెని ఇవ్వకుండా మానేసి మీ మీద రాజుగా ఉంటే నాకు నాకు ఇష్టం లేదని చెప్పి సమాధానం అనేది చెప్పింది. అందుకే ఇందాక కీర్తన గ్రంథంలో మనం ఏం చదువుకున్నామంటే, నేనైతే దేవుని యొక్క మందిరంలో ఒలీవ చెట్ల వలె ఉన్నాను. ఇప్పుడు మనం ఎలాగుండాలి? పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండాలి. ఎండిపోయిన చెట్టు నూనె వచ్చిద్దా? ఫలాలు వస్తాయా? రావు. అందుకే కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ఒక మార్గాన వెళ్తున్నప్పుడు ఆయన అంజూరపు చెట్టు వైపు చూస్తాడు. ఆ ఒలీవ సారీ ఆ యొక్క అంజూరపు చెట్టు చూస్తానికేమో మంచిగా పచ్చగానే ఉంది, కానీ దాని యొద్ద ఏ ఫలాలు అనేవి కూడా ఆయనకి కనిపించలే. మళ్ళీ చెట్టు ఎండిపోలేదు, పచ్చగానే ఉంది. కానీ దేవుడు చూసినప్పుడు ఏం లేదంట, ఫలాలు అనేవి లేవు. మనం కూడా చెట్టు వలె ఉన్నాం, ఒలీవ చెట్టు వలె ఉన్నాం, కానీ మనలో దానికి సంబంధించిన ఒక అభిషేకం అనేది మనలో లేదు. దానికి సంబంధించిన ఒక ఆయిల్ అనేది మనలో లేదు, నూనె అనేది మనలో లేదు. గనక దేవుడు ఆ యొక్క అంజూరపు చెట్టు చూసినప్పుడు ఏ ఫలాలు లేవు గనక వెంటనే దేవుడు దాన్ని శపించాడు. శపించిన వెంటనే అదేమైపోయింది? ఎండిపోయింది. ఏమైపోయింది? ఎండిపోయింది. అదేవిధంగా మనం దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్ల వలె ఉండాలి. కొంతమంది పేరుకు మాత్రమే ఉంటారు కానీ వారి వల్ల ఎటువంటి ఉపయోగం అనేది లేదు. అవునా కదా? ఉపయోగం అనేది లేదు. ఆ యొక్క అంజూరపు చెట్టు కూడా ఉంది, కానీ దానివల్ల ఎటువంటి ఉపయోగం అనేది కూడా లేదు. అదేవిధంగా ఇంకో ఉపమానం ఏమని ఎలా రాయబడిందంటే, మూడు సంవత్సరాల నుండి నేను దీన్ని చూస్తున్నాను, దీనివల్ల దీనివలన నేల లేదంటే యొక్క భూమి అనేది ఏమైపోతుందంట, వ్యర్థమైపోతుంది. దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. దీన్ని నరికేసి దీనికి మారుగా నువ్వు ఇంకో చెట్టుని నాటు, దానివల్ల నీకేమొచ్చింది, ఫలాలు వస్తాయని తోటమాలతో చెబుతుంటే తోటమాలి ఏమంటాడు, అయ్యా ఇది ఒక్కసారి చూస్తాను, ఒకవేళ దీనివల్ల ఏ ఉపయోగం లేకపోతే నేనే నరికేస్తాను, దయతో ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి ఏం చేశాడు, చూస్తూ ఉన్నాడు. అంటే ఆ యొక్క దేవుడు చూసినప్పుడు వాడి యొద్ద ఏం కనిపించలేదు, ఫలాలు అనేవి కనిపించలేదు. అదేవిధంగా మనము కూడా దేవుని మందిరంలో ఒక పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండాలి. ఉం ఉండడమే మాత్రం కాకుండా మనలో ఏముండాలి, ఒలీవ అనగా అభిషేకానికి సాదృశ్యం. రాజులను అభిషేకించడానికి ఆ యొక్క ఒలీవ నూనె వాడతారు కనుక మనలో కూడా ఏముండాలి, అభిషేకం అనేది మనలో ఉండాలని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. అందుకే ఒలీవ అనగా అభిషేకానికి సాదృశ్యం. రెండవదిగా చదువుకుందాము కీర్తన గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యం.
దేవా, నాశనకూపములో నీవు వారిని పడవేయుదువు.
దేవా, నీవు వారిని పడవేయుదువు,
రక్త అపరాధములను వంచకులను స- సగకాలమైన బ్రతుకుదురు. నేనైతే నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నేనైతే చాలు, నేనైతే నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నేనైతే నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఈ దినాన అనేక మందికి దేవుని యందు ఏముండదంట? నమ్మకం అనేది ఉండదు. ఎంతోమంది దేవుని యందు నమ్మకం అనేది ఉంచలేకపోతున్నారు. ఎంతోమంది విశ్వాసం అనేది ఉంచలేకపోతున్నారు. ఇక్కడ ఇతను చెబుతున్న మాట ఏంటంటే, పక్కన సంగతి నాకు తెలీదు, నేనైతే, ఏం పదం వాడాడు? నేనైతే. పక్కన వాళ్ళని ఎవరిని కూడా అతడు చూపించకుండా నా మటుకు నేను చెబుతున్నాను అయ్యా, నేనైతే నీ యందు ఏం చేస్తున్నాను? నమ్మిక ఉంచి ఉన్నానని ఇక్కడ సెలవిస్తున్నాను. మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే షద్రక్, మేషక్, అబేద్నెగోరు ఉన్నారు. వారు ముగ్గురు రాజుకి భయపడలేదు. రాజు శాసనం చేశాడు, మీరు మాత్రం ఈ యొక్క ప్రతిమకు నమస్కరించకపోతే మిమ్మల్ని తీసుకుని వెళ్ళి అగ్నిగుండకంలో పడవేస్తాను. రాజు యొక్క ఆజ్ఞకి వాళ్ళు లోబడలేదు. మేము మా దేవుడైన యెహోవాకి తప్ప ఏ ఒక్కరికి మేము మా యొక్క తల అనేది వంచమని చెప్పి వారు అక్కడ చెబుతారు. రాజు కోపం వచ్చింది, తీసుకుని వెళ్ళి వీళ్ళు అగ్నిగుండంలో పడేయండి అని ఆజ్ఞాపిస్తాడు. వాళ్ళు అంటారు, ఆయన మా దేవుడు, ఆయన మమ్మల్ని ఖచ్చితంగా రక్షిస్తాడు. ఒకవేళ రక్షించకపోయినా కానీ ఆయన మా యొక్క దేవుడు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆయన యందు నమ్మిక ఉంచారు. ఆయన ఏ విధము చేతైనా మమ్మల్ని రక్షిస్తాడు. మేము ఎలాంటి స్థితిలో ఉన్నా, మీరు మమ్మల్ని అగ్ని గంధకాల్లో త్రోసివేసినా కానీ ఆయన మమ్మల్ని రక్షించడానికి సమర్థుడని వాళ్ళు ఏం చేస్తున్నారు? నమ్మిక అనేది ఉంచారు. యెహోవా యందు వాళ్ళు ఏం చేశారంట? నమ్మిక అనేది ఉంచారు, భయపడలేదు. అరే అగ్ని గంధకాల్లో వేసేస్తారే, ఎంతోమంది అక్కడ చూస్తూ ఉన్నారు. ఆ యొక్క అగ్ని ఏం చేశారు? మళ్ళీ ఏడంతలుగా దాన్ని పెంచారు. ఆ దగ్గరికి వెళ్ళాలంటేనే ఎంతోమంది కాలు చచ్చిపోతున్నారు. కానీ ఈ యొక్క షద్రకు, మేషాకు, అబేద్నెగోరు ఏం చేశారు? ఆయన మా దేవుడు, ఆయన ఖచ్చితంగా మమ్మల్ని విడిపించగల శక్తిమంతుడని చెప్పి ఆయన ఎందు ఏం చేస్తున్నారంటే వాళ్ళు నమ్మిక ఉంచారని దేవుని వాక్యం మనకి సెలవేస్తుంది. అందుకే మనం చదువుకున్న కీర్తన గ్రంథంలో మళ్ళీ చదువుదాము, యాభై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యం.
దేవా, నా నాశన కూపంలో నీవు వారిని పడవేయుదువు.
దేవా, నీవు వారిని పడవేయుదువు,
రక్త అపరాధములను వంచకులను సగకాలమై బ్రతుకుదురు. నేనైతే నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నేనైతే నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నానని ఇక్కడ సెలవిస్తున్నాడు. నేనైతే నీ యందు ఏం చేశానంట? నమ్మకం అనేది ఉంచి ఉన్నాను. ఏ విధంగా అయితే షద్రక్, మేషక్, అబేద్నెగో యెహోవా యందు నమ్మిక ఉంచారో వారి యొక్క నమ్మిక ప్రకారం దేవుడు ఏం చేశాడు? వాళ్ళు ముగ్గురు వెళ్తే దేవుడు వారితో కూడా ఏం చేశాడు? వారి మధ్య సంచరించడం అనేది ప్రారంభించాడు. చూసిన వారందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. వేసిందేమో ముగ్గురిని, చూస్తేనేమో నలుగురు అంటున్నారు. ఎంతమంది వేశారంటే మేము వేసింది ముగ్గురమే, కానీ లోపల ఎంతమంది ఉన్నారంట?
నలుగురు ఉన్నారు. కానీ ఈ యొక్క అగ్ని గంధకాల దగ్గరికి వాళ్ళు తీసుకుని పడేయడానికి వెళ్ళిన ఈ యొక్క భటులు ఎంతోమంది ఆ యొక్క మంటకి కాలిపోయారు. కానీ ఆ యొక్క అగ్ని గంధకాల్లో సంచరిస్తూ తిరుగుతున్నారు. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వారి వస్త్రం అనేది కాలేదు, వారి యొక్క వెంట్రుకలు కూడా కాలేదు, కనీసం వాళ్ళ దగ్గర కాలిన వాసన కూడా అనేది రావటం లేదు, కాలిన వాసన అనేది కూడా రావట్లేదు. వాళ్ళు ఎలాగైతే వెళ్ళారో అలాగే తిరిగి వచ్చారు. వారితో కూడా దేవుడు సంచరిస్తూ ఉన్నాడు. అంటే వారు నమ్మారు, ఆయన మమ్మల్ని చంపినా దేవుడే, చంపకపోయినా దేవుడే మమ్మల్ని రక్షిస్తాడు, ఒకవేళ రక్షించకపోయినా కానీ ఆయనే మా దేవుడు. యెహోవా యందు మేమేం చేశాం? నమ్మిక అనేది ఉంచామని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. ఇంకో మాట చదువుకుందాం. కీర్తన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం నాలుగో వాక్యం.
మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా
నీ యందు నమ్మిక ఉంచిరి, నీ యందు నమ్మిక ఉంచిగా చాలు.
నీవు వారిని రక్షించితివి.
నీ యందు నమ్మిక ఉంచిగా నువ్వేం చేసావు? వారిని రక్షించితివి. నమ్మాలి. ఎంతోమంది మన యొక్క కుటుంబంలోనే కానీ మన యొక్క బంధువులేనే కానీ ఎంతోమంది రక్షణలోనికి రాకపోయి ఉండొచ్చు. మనం ఎప్పుడైతే యెహోవా యందు నమ్మిక ఉంచుతామో ఒక దినాన్ని ఖచ్చితంగా మారుతారని దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా రక్షిస్తాడు. యెహోవా యందు నమ్మిక ఉంచండి, ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? రక్షిస్తాడు. నమ్మకం ఉంచితే ఏదో ఒక దినాన ఖచ్చితంగా ఆ యొక్క వ్యక్తులను దేవుడు ఏం చేస్తాడు? మారుస్తాడని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. ఇంకో మాట చదువుకుందాం. కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం రెండో వాక్యం.
దే- నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను,
ఆ మా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నన్ను సిగ్గుపడక పడనీయకుము.
ఆ దేవుని యందు నమ్మిక ఉంచితే ఆయన మనల్ని ఎన్నడూ కూడా సిగ్గుపడనివ్వడు. అవునా కదా? సిగ్గు పడనివ్వడు. మన యెహోవా యందు నమ్మిక ఉంచితే ఆయన ఎన్నడూ కూడా మనల్ని సిగ్గుపడనివ్వడని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. ఎంతోమంది మనం అవమానపరచవచ్చు, కానీ దేవుడు మాత్రం మనల్ని అవమానపరచనివ్వడు. ఎంతోమంది మనల్ని రకరకాలుగా మాట్లాడవచ్చు, కానీ దేవుడు మాత్రం ఎన్నడూ కూడా మన యొక్క చెయ్యి అనేది వేడవడు. మనుషులు ఎదుట ఆయన మనల్ని సిగ్గుపడనివ్వడు. ఎప్పుడు? ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు. యెహోవా యందు నమ్మిక ఉంచితే ఆయన రక్షిస్తాడు. యెహోవా యందు నమ్మిక ఉంచితే ఆయన ఎన్నడూ కూడా మనల్ని సిగ్గుపడనివ్వడు. ఆయన సిగ్గుపరచని దేవుడు. మనం ఆయన యందు నమ్మిక ఉంచితే చాలు, చేయకపోయినా చేస్తాడని ఏం చేయాలి? మనం నమ్మిక అనేది ఉంచితే ఆయన ఎన్నడూ కూడా మనల్ని సిగ్గుపరచనివ్వడని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. మీకు ఎగ్జాంపుల్గా ఒక ఉదాహరణ చెబుతాను. మార్తా, మరియా, యేసుక్రీస్తు వాళ్ళు ముగ్గురు ఒక సమాధి యొద్దకి వెళ్తారు. ఆ యొక్క సమాధి యొద్దకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక వ్యక్తి చనిపోతాడు.
లాజరు చనిపోతారు. లాజరు చనిపోయిన తర్వాత ఆ వ్యక్తిని ఆ యొక్క సమాధిలో ఉంచి రాయి వేసేస్తారు. వేసిన తర్వాత నాలుగు రోజులకో మూడు రోజులకో వెళ్తారు. వెళ్ళిన తర్వాత రాయి తీయమని యేసుక్రీస్తు చెబితే అప్పుడు మార్త ఏమంటుంది? నేటికి చనిపోయి నాలుగు దినాలు అయిపోయింది, ఇప్పుడు కానీ రాయి తీస్తే మనం ఎవరూ కూడా ఇక్కడ ఉండలేము. అవునా కదా? ఒక ఎలక చచ్చిపోయింది అనుకోండి, సాయంత్రానికి ఏం వచ్చింది? ఉండగలుగుతామా? మొత్తం వెతికి దాన్ని తీసేయాలి. అదేవిధంగా ఇక్కడ ఒక మనిషి చచ్చిపోయాడు, నాలుగు రోజులైంది ఆ వ్యక్తిని భూస్థాపన చేసి. నాలుగు రోజుల తర్వాత రాయి తీస్తే ఎలాగుంటుంది? అవునా కదా? కుళ్ళిపోయిన వాసన అనేది వస్తుంది. అదేవిధంగా యేసుక్రీస్తు ఏమంటాడంటే రాయి తీయండి అని చెబితే మార్త ఏమంటుంది? నేటికి నాలుగు రోజులైంది, నేటికి నాలుగు రోజులైంది, రాయి తీస్తే వాసన వచ్చిద్దని ఆమె అంటుంది. అప్పుడు యేసుక్రీస్తు ఒక మాట అంటాడు, నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమ చూస్తావు. ఎప్పుడు నువ్వు దేవుని మహిమ చూడాలంటే ఫస్ట్ ఏం చేయాలి? నమ్మాలి. ఆయన మృతులను సైతం లేపగలిగిన దేవుడు అని నువ్వేం చేయాలి? నమ్మాలి. నువ్వు నమ్మిన యెడల దేవుని యొక్క మహిమను చూస్తావు మార్తా అని దేవుడు ఏం చేశాడు? ఆమెతో చెప్పి వెంటనే లాజరు బయటికి రమ్మనగానే అతడు ప్రేత వస్త్రాలతో ఏం చేస్తున్నాడంట? బయటికి రావటం అనేది ప్రారంభించాడు. ఎప్పుడు జరిగింది ఇదంతా? ఆమె అంటుంది నాలుగు రోజులు అయ్యా వాసన వచ్చిందంటే. ఆమె ఏమంట ఆయన ఏమంటున్నాడు? నువ్వు నమ్ము, దేవుని మహిమను ఖచ్చితంగా చూస్తావు. చనిపోయినా సరే ఆయన నేనేం చేస్తాను, నీ యొక్క సహోదరుని తిరిగి లేపగలిగిన దేవుడై ఉన్నాడు. నమ్మాలి. పాత నిబంధన గ్రంథంలో అబ్రహాం దేవుణ్ణి నమ్మాడు. తన యొక్క కుమారుని ఆయన తిరిగి, అందుకే ఏమంటాడంటే మేమిద్దరం వెళ్ళి బలి అర్పించి వస్తాము. ఆ మాట అన్నాడా? లేదంటే నేను వెళ్ళి బలి అర్పించి వస్తాను అన్నాడా? మేము వెళ్ళి బలి చెల్లించి మళ్ళీ తిరిగి మేము వస్తాం అంటే అబ్రహాంకి నమ్మిక ఉంది. ఏ నమ్మిక? తిరిగి వస్తాం. ఆయన ఖచ్చితంగా మృతుడైనా సరే ఆయన తిరిగి లేపగలిగిన దేవుడు. నాకు వంద సంవత్సరాలు నా కుమారుని ఇచ్చాడు, ఆయన మళ్ళీ కూడా ఇవ్వగలిగిన దేవుడై ఉన్నాడు. యెహోవా ఏం చేశాడు? అతడు కూడా నమ్మిక ఉంచాడు. అందుకే అబ్రహాం దేవుని నమ్మినది అతనికి నీతిగా ఎంచబడిన. దేవుని నమ్మిన అబ్రహాంకి దేవుడు ఏం చేస్తాడు? తిరిగి తన యొక్క కుమారుని అప్పగించాడు. ఇక్కడ మార్త కూడా మార్తతో అంటాడు దేవుడు, నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావంటే వెంటనే లాజరు ఏమయ్యాడు? బయటికి రావటం అనేది జరిగింది. మనం నమ్మాలి. నమ్మితే ఏం చేస్తాం? ఖచ్చితంగా దేవుని యొక్క మహిమని మనం కూడా చూస్తాం. నువ్వు యెహోవా యందు నమ్మిక ఉంచితే ఆయన నిన్ను ఎన్నడూ కూడా సిగ్గుపరచనివ్వడు. యెహోవా యందు నమ్మిక ఉంచితే ఆయన మనల్ని ఏం చేస్తాడు? రక్షిస్తాడు. నేనైతే యెహోవా యందు ఏం చేస్తున్నాను? నమ్మిక ఉంచాను. పక్కన వాళ్ళ సంగతి మనకు అనవసరం, కుటుంబంలో సంగతి మనకి అనవసరం. ముఖ్యంగా మన సంగతి ఏంది?
నేనైతే దేవుని యందు, మనం దేవుని నమ్మితే ఖచ్చితంగా ఏం చేస్తాడు? మన పట్ల కార్యాలు చేయగలిగిన దేవుడై ఉన్నాడు. అందుకే హెబ్రీ గ్రంథం హెబ్రీ పత్రికలో ఒక మాట రాయబడింది, పదకొండవ అధ్యాయం పదకొండవ వాక్యం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం పదకొండవ వాక్యం.
విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడై ఎంచుకొనక కనుక తాను వయస్సు గతించినదై గర్భము ధరించుటకు శక్తి నొందెను.
శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడై ఎంచుకొనక తాను వయసు గతించినదే. వాగ్దానం చేసిన వాడు ఎవరంట? నమ్మదగిన వాడు. ఆయన ఎన్నో వాగ్దానం మనకు చేశాడు, వాటన్నిటిని నెరవేర్చడానికి ఆయన ఎవరంట? నమ్మదగిన వాడు. బైబిల్లో ఒక మాట రాయమండి, నీ యొక్క ముఖ్య స్నేహితుని కూడా నువ్వు నమ్మవద్దు. మనుషులు నమ్మకపోయినా పర్లేదు, కానీ దేవుని యందు ఏం చేయాలంటే మనం నమ్మిక అనేది ఉంచాలి. మనుషులు నమ్ముకుంటే ఏదో ఒక రోజు మనల్ని ముంచేస్తారు. మనుషులు కాదు కానీ మన యెహోవా యందు ఏం చేయాలంట? నమ్మిక అనేది ఖచ్చితంగా ఉంచాలి. యెహోవా యందు ఏం చేయాలి? నమ్మకంగా మనం ఆయన ఎదుట మనం జీవించాలి. యిర్మీయా గ్రంథంలో ఒక మాట రాయబడింది, నమ్మకంగా యత్నించి ఒకడు నాకు కనబడిన యెడల నేను దాన్ని రక్షించెదను. ఐదవ అధ్యాయం ఒకటో వాక్యం, యిర్మీయా గ్రంథం.
యెరూషలేము వీధులలో
ఆ యెరూషలేము వీధులలో
ఇటు అటు పరిగెత్తు చూచి
ఇటు అటు పరిగెత్తి చూచి తెలుసుకొనుడి,
తెలుసుకొనుడి, దాని రాజవీధులలో
దాని యొక్క రాజవీధులలో విచారణ చేయుడి,
విచారణ చేయుడి, న్యాయము జరిగించుటను జరిగించుచు
న్యాయము జరిగించుచు నమ్మకంగా ఉండా
నమ్మకముగా నుండా యత్నించుచున్నాను.
ఆ యత్నించుచున్న
యత్నించుచున్నాను. ఒకడు మీకు కనబడిన యెడల
ఒక్కడు మీకు కనబడిన యెడల
నేను దాన్ని క్షమించుదును.
నేను దాన్ని ఏం చేస్తాను? క్షమిస్తాను. మీరన్నీ వెతకండి, రాజవీధులు వెతకండి, ఒక్కరు నాకు నమ్మకస్తులు కనిపించిన నేను దాన్ని ఏం చేస్తాను? క్షమిస్తాను. ఈ రోజుల్లో నమ్మకస్తులు అనేది వాళ్ళు చాలా తక్కువ మంది. నమ్మకంగా ఎవరు ఈ రోజుల్లో ఉండట్లేదు. అందుకే ఇక్కడ సెలవిచ్చిన మాట ఏంటంటే, నమ్మకంగా యత్నించి ఒక్కరు కనిపించిన నేను ఏం చేస్తాను? దానిని క్షమిస్తాను. అంటే క్షమించకపోవడం కారణం ఏంటంటే వాళ్ళు నమ్మకస్తులు కాదనే కదా, అవునా కదా? వాళ్ళు నమ్మకస్తులు కాదు. అంటే ఒక్కడు నమ్మకస్తుడు కనిపించినా కానీ నేను ఏం చేస్తాను? దానిని క్షమిస్తాను. మనలో కూడా ఎంతోమంది నమ్మకంగా లేకపోవచ్చు, కానీ దేవుడు చెబుతున్న మాట ఏంటంటే నమ్మకంగా ఉంటే నేను దాన్ని ఏం చేస్తాను? క్షమిస్తాను. అందుకే నేనైతే యెహోవా యందు ఏం చేశాను? నమ్మిక అనేది ఉంచాను. యెహోవా యందు మనం ఏం చేయాలి? నమ్మిక అనేది ఉంచాలి. ఫర్ ఎగ్జాంపుల్గా మోషే యొద్ద యెహోషువ ఏం చేస్తున్నాడు? నమ్మకంగా వెంబడిస్తున్నాడు. మోషే కొండ మీద ఉంటే యెహోషువ కొండ మధ్యలో ఉండేవాడు.
మోషే ఎక్కడికి వెళ్తే యెహోషువ అక్కడికి వెళ్ళాడు. మోషేని వెంబడిస్తున్న వ్యక్తి యెహోషువ. నమ్మకంగా మోషే చనిపోయేంత వరకు మోషేతోని యెహోషువ ఏం చేస్తున్నాడు? వెంబడిస్తూ నమ్మకంగా ఆయన వెంటే ఉన్నాడు. అలాగే ఎలీషా వెం సారీ ఏలియా వెంబడి ఎలీషా ఏం చేస్తున్నాడు? నమ్మకంగా వెంబడిస్తున్నాడు. ఎలీషా ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాడు. యెరికో దాటితే యెరికో దాటాడు, గిల్గాలు, ఇలాగా నాలుగు అనుభవాలు అతడు ఏం చేశాడు? దాటుకుంటూ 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 వచ్చాడు. నమ్మకంగా అతడు ఏం చేస్తున్నాడు? వెంబడిస్తూ వెంబడిస్తూ వస్తున్నాడు. ఏలియా ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాడు. ఆయన ఏ పని చేస్తే ఆయన దగ్గరికి వెళ్ళి ఆ పని చేస్తూ ఆయన దగ్గర నమ్మకంగా ఆయన పరిచర్య చేస్తూ ఆయనతో పాటు సేవలు అనేది తిరుగుతూ ఉన్నాడు. నమ్మకంగా మనం ఏం చేయాలి? దేవుని ఎదుట ఉండాలి. అందుకే నమ్మకంగా ఒకరు కనిపించిన నేను దాన్ని ఏం చేస్తాను? క్షమిస్తాను. అందుకే ఫస్ట్ మీకు ఏం చెప్పాను? నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్నాను. రెండవదిగా నేనైతే యెహోవా యందు ఏం చేశాను? నమ్మిక అనేది ఉంచాను. మనం దేవుని మందిరంలో ఎలాగ ఉండాలంటే పచ్చని ఒలీవా చెట్టు వలె ఒక అభిషేకం కలిగిన వారమే మనం ఏం చేయాలి? ఉండాలి. రెండవదిగా మనం ఏం చేయాలంటే యెహోవా యందు ఏం చేయాలి? నమ్మిక ఉంచాలి. ఎప్పుడైతే నమ్మిక ఉంచుతావో ఆయన మనల్ని సిగ్గుపడనివాడు, ఆయన రక్షించు దేవుడై ఉన్నాడు. మూడవది మనం చదువుకుందాము. దినవృత్తాంతాలు రాసిన మొదటి గ్రంథం రెండవ ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వాక్యం. దినవృత్తాంతాలు రాసిన మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వాక్యం.
నా దేవా, నీ హృదయము పరిశోధన చేయుచు యథార్థవంతుల యందు కనికరపడుచున్నానని నేను ఎరుగుదును.
నా దేవా, నీ హృదయము యథార్థవంతులయందు నేను ఎరుగుదును.
నేనైతే యథార్థ హృదయం గలవాడనై
నేనైతే ఆ చాలు, నేనైతే యథార్థ హృదయం గలవాడనై. ఇది దావీదు చెబుతున్న మాట. ఏమంటున్నాడు? నేనైతే యథార్థమైన హృదయము కలిగిన వాడనై. ఈ దినాన్న ఈ దినాల్లో అనేక మంది యథార్థతను ఏం చేస్తున్నారంట? కోల్పోతున్నారు. యథార్థంగా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది, అవునా కదా? మన ముందు బాగానే ఉంటారు, తర్వాత మనుషుల ముందు ఒకలాగా, తర్వాత ఒకలాగా. కానీ ఇక్కడ దావీదు చెబుతున్న మాట ఏంటంటే, నేనైతే ఎవరున్నా లేకపోయినా ఎలాగుంటానంట? యథార్థమైన వాడిగా ఉన్నాను, యథార్థమైన హృదయం కలిగిన వాడినై ఉన్నాను. బైబిల్ బైబిల్లో మీకు ఒక వ్యక్తిని గురించి జ్ఞాపకం చేస్తాను. ఆ వ్యక్తి పేరు హిజ్కియా. అతడేమంటాడంటే, నేను యథార్థమైన హృదయం కలిగిన వాడిని, నీ సన్నిధిలో నేను ఎలాగ ప్రవర్తించానో దయతో నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఆ మాటలు చదువుదాం. రాజులు రాసిన రెండవ గ్రంథం ఇరవైవ అధ్యాయం మూడవ వాక్యం.
యెహోవా యథార్థ హృదయుడను,
యెహోవా యథార్థమైన హృదయం గలవాడినై సత్యముతో నీ సన్నిధిని నేను ఎలా నడుచుకున్నానో నీ యొక్క దృష్టికి అనుకూలంగా
సత్యముతో నీ సన్నిధిని నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించితినో
సమస్తాన్ని నేను ఎలా జరిగించానో
జ్ఞాపకం చేసుకొని అని.
కృపతో జ్ఞాపకం చేసుకోమని దేవుణ్ణి వేడుకుంటున్నాడు. హిజ్కియా ఎలాంటి వాడంట? యథార్థమైన హృదయం కలిగిన వాడు, యథార్థంగా దేవుని ఎదుట జీవించిన వాడు. అందుకే అతడు మరణంలో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, దయతో నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో, నేను ఎంత యథార్థంగా నీ సన్నిధిలో ప్రవర్తించాను, ఎంత యథార్థంగా నీ యొక్క దృష్టికి నేను ప్రవర్తించానని దయతో ఒకసారి జ్ఞాపకం చేసుకొని తన యొక్క యథార్థమైన జీవితం గురించి ఏం చేస్తున్నాడు? దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నాడు. హిజ్కియా ఎవరంట? యథార్థమైన హృదయం కలిగిన వాడు హిజ్కియా. రెండవదిగా దానియేలు. దానియేలు ఎలాంటి వాడంటే యథార్థమైన వాడు. దానియేలు కింద ఎంతోమంది కుట్ర చేసినా, ఎంతోమంది రాజుకి దొంగ లెక్కలు చెప్పినా కానీ ఈ యొక్క దానియేలు ఏం చేస్తున్నాడంట? రాజు దగ్గర ఎలాగున్నాడంట? నమ్మకస్తుడు, యథార్థవంతుడు. అందుకే దేవుడు అతను ఏం చేశాడు? హెచ్చించాడు. నేనైతే యథార్థ హృదయం కలిగిన వాడినై అని దావీదు సెలవిస్తున్నాడు. ఆ మాట చదువుకుందాము. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం నాలుగవ వాక్యం. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం నాలుగవ వాక్యం.
అందుకు ఆ ప్రధానులను
అందుకు ఆ ప్రధానులను అధిపతులను
అధిపతులను రాజ్యపాలన విషయంలో
రాజ్యపాలన విషయంలో దానియేలు మీద
దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని
ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి
ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడై
కానీ దానియేలు నమ్మకస్తుడై
ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు.
ఏ నేరమైనను ఏ తప్పైనను దానియేలు మీద ఒక నింద మోపాలి, ఎట్లాగైనా రాజు దగ్గర ఇతను ఇరికించాలని వాళ్ళు ఎంత ప్రయత్నించినా దానియేలు మీద ఒక తప్పైనా ఒక నిందైనా మోపడానికి కారణమైన వాళ్ళకి కనిపించలే. ఎందుకు? దానియేలు ఎలాగున్నాడంటే యథార్థంగా ఉన్నాడు. దానియేలు ఎలాగున్నాడంటే నమ్మకస్తుడిగా రాజు యొద్ద పనిచేస్తూ ఉన్నాడు. అందుకే ఇక్కడ దావీదు కూడా అంటున్నాడైతే ఏమంటున్నాడంటే, నేనైతే యథార్థమైన హృదయము కలిగిన వాడిని. ఎవరు? నేనైతే. పక్కన వాళ్ళ సంగతి అనవసరం, నేనైతే యథార్థంగా ఉన్నానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ దినాన ఎంతమంది చెబుతారు నేను యథార్థంగా ఉన్నాను, నేను యెహోవా యందు నమ్మిక ఉంచానని? చెప్పలేరు చాలామంది. కానీ ఇక్కడ ఇతడు చెబుతున్న మాట ఏంటంటే, నేనైతే యెహోవా దృష్టికి యథార్థంగా నేను ప్రవర్తించాను, నా మీద ఎవరు నింద మోపాలన్నా కానీ అవ్వదు. ఎందుకు? దానియేలు నమ్మకస్తుడుగా ఉన్నాడు, రాజు యొద్ద కరెక్ట్గా ఉన్నాడు. ఎంతోమంది కుట్ర చేసి రకరకాలుగా తమకు ఇష్టం వచ్చినట్లు ఉన్నా కానీ కరెక్ట్గా దానియేలు ఉన్నాడు కనుక దానియేలు మీద వాళ్ళు ఏ తప్పు కూడా మోపడానికి అవకాశం అనేది లేదు. అందుకే నేనైతే యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేనైతే యెహోవా దృష్టికి యథార్థమైన హృదయం కలిగిన వాడిని అని ఈ వాక్యాలన్నీ దేవుడు ఏం చేస్తాడు? మనతో మాట్లాడు. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. విజ్ఞాపన చేద్దాం.